ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా మీ అందరికీ స్వాగతం. ఇక్కడ సాక్షాత్తు శ్రీ గణేశుడు మరియు లక్ష్మీదేవి తమ భక్తులపై కృపను కురిపించనున్నారు. ఓ విఘ్నహర్త శ్రీ గణేశ, ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై గణేశ అని కామెంట్ చేసే వారి భక్తుడిపై నీ కృప దృష్టిని ఉంచు. వారి ఇంట్లో ఎల్లప్పుడూ ధనానికి లోటు రాకుండా వారి జీవితంలో సుఖం, సంపద మరియు సంతోషాల వర్షం కురిసేలా అనుగ్రహించు. ఓ లక్ష్మీమాత, నిన్ను శ్రద్ధతో స్మరించే భక్తుడి ఇంట్లో ఎల్లప్పుడూ చీకటి ఉండకుండా కేవలం వెలుగు మాత్రమే ఉండేలా దీవించండి. మరి స్నేహితులారా, ఈ రోజు ఒక సాధారణ రోజు కాదు. ఎందుకంటే ఈ శుభముహూర్తం మీ జీవిత దిశని మార్చే అద్భుతమైన శుభయోగాన్ని తీసుకొచ్చింది. ఈ రోజు గణేశుడు మాతా లక్ష్మీమాత ఆశీస్సులతో మీ జీవితంలో మీరు ఊహించని ఐదు పెద్ద ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. భగవంతుడు ఎవరిపైన కృప కురిపిస్తే ఆ అద్భుతాలు మాటల్లో వర్ణించలేం. ఆ అద్భుతం గడియ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. అకస్మాత్తుగా మీ ప్రతి ప్రార్థనను దేవుడు విన్నట్లు అనిపించవచ్చు. చాలా ఏళ్లుగా మీ మనసులో అసంపూర్తిగా ఉన్న కల, మీరు దేవుణ్ణి కోరుకున్న కోరిక ఈ రోజు నెరవేరబోతుంది. కర్మఫలాన్ని ఇవ్వడం మొదలుపెట్టే సమయం ఇది. సాక్షాత్తు గణేశుడే మీ దారి నుండి అడ్డంకులను తొలగిస్తున్నారు. ధనదేవత లక్ష్మీదేవి ఈ రోజు మీ ఇంటి గడప మీద నిలబడి, ఓ నా భక్త, తలుపు తెరు, నేను నీ జీవితంలోకి సమృద్ధి అని దీపాన్ని తీసుకువచ్చాను అని పిలుస్తుంది. మరి స్నేహితులారా, ఇలాంటి శుభయోగం అందరికీ పదే పదే రాదు. దేవుడు మీ జీవితపు పేజీలను స్వర్ణాక్షరాలతో రాయబోయే సమయం ఇదే. అకస్మాత్తుగా ఏదైనా పాత ప్రదేశం నుండి ఒక పెద్ద శుభవార్త అందవచ్చు. అదృష్టం తనను వ్యతిరేకిస్తుందని భావించిన వ్యక్తి ఇప్పుడు ఒక చిన్న అదృష్టం తన జీవితాన్ని ఎలా మారుస్తుందో చూస్తాడు. అలాగే స్నేహితులారా, మీ సొంత కల నిజం కాబోతుంది. గణేశుడి ఆశీస్సులతో మీలో చాలా మందికి జీవితం కొత్త మలుపులు తీసుకున్నట్లు అనిపించవచ్చు. ఏదైనా పాత అప్పు తిరిగిపోవచ్చు, ఆగిపోయిన పని మళ్లీ మొదలవచ్చు, లేదా నిలిచిపోయిన డబ్బు అకస్మాత్తుగా తిరిగి రావచ్చు. మరియు స్నేహితులారా, విడిపోయిన ప్రేమికులు తిరిగి కలవడం అసాధ్యమని భావించిన వారు ఈ రోజు హనుమంతుడి ఆశీస్సులతో మళ్లీ కలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ నిజమైనదైతే, నమ్మకం స్థిరంగా ఉంటే ఆ బ్రహ్మాండమే రెండు హృదయాలను కలపడానికి ప్రణాళిక వేస్తుంది. విడిపోయిన ఆ ప్రేమ ఈ రోజు పునర్కలయిక రూపం తీసుకోబోతుంది. పాత స్నేహితుడు లేదా ప్రేమికుడి నుండి అకస్మాత్తుగా సందేశం రావచ్చు. ఇది హృదయంలో పాత భావాలను మళ్లీ చిగురింపజేస్తుంది. మాతా లక్ష్మి ఆశీస్సులతో ఈ రోజు ధనప్రాప్తికి శుభదినం. ఏదైనా తెలియని మూల్యం నుండి డబ్బు చేతికి అందుతుంది. అది మీ ఏళ్ల తరబడి శ్రమకు ప్రతిఫలం తిరిగి ఇచ్చినట్లుగా అనిపించవచ్చు. అయితే ఇంట్లో లక్ష్మి ఆగమన సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఏదైనా దేవి విగ్రహం అకస్మాత్తుగా మెరిసినా, కర్పూరం వెలిగించినప్పుడు మంట స్థిరంగా ఉన్నా లేదా గంట శబ్దంలో మాధుర్యం పెరిగినా ఇవన్నీ లక్ష్మీమాత మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్న సంకేతాలే. మరియు స్నేహితులారా, చాలా కాలంగా అవకాశాలు రాని వారి గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు గణేశుడి ఆశీస్సులతో అవకాశం మీ తలుపు తట్టబోతుంది. మీరు ఎదురు చూస్తున్న ఉద్యోగం, మీరు కలలు కన్న వ్యాపారం లేదా మీరు నెలల తరబడి ప్రయత్నిస్తున్న ఒప్పందం ఈ రోజు అవన్నీ కూడా మీ సొంతం కావచ్చు. శ్రీ గణేశుడి ఆశీస్సు ఉంటే ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం అయితే జరగదు. ఈ రోజు మీకు లభించే ప్రతిపాదన మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు ఒక అద్భుతమైన సంకేతం కూడా వినండి. ఈ రోజు ఏదైనా ఆలయంలో దీపం వెలిగించేటప్పుడు మంట మూడు సార్లు ఆరిపోయినా లేదా మీ ఇంటి గడపపై అకస్మాత్తుగా ఆవు, కాకి లేదా కుక్క వచ్చి కూర్చున్నా బ్రహ్మాండం మీకు ఒక సంకేతం అయితే పంపుతుందని అర్థం చేసుకోండి. రాబోయే కాలంలో మీ జీవితంలో అద్భుతమైన మార్పు జరగబోతుందని సంకేతం ఇది. హనుమంతుడి ఆశీస్సులతో ఈ రోజు మీకు ఒక రక్షణ కవచంలా వచ్చింది. ఇప్పటి వరకు సమస్యలు ఉన్న వారి జీవితంలో స్థిరత్వం రాబోతుంది. శత్రువులు ఓడిపోతారు మరియు విజయం మీ అడుగులను తాకుతుంది. హనుమంతుడు స్వయంగా మీ రక్షణ కోసం నిలబడి ఉన్నాడు కాబట్టి ఇకపై ఏ చీకటి మీ జీవితంలో నిలబడలేదు. కాబట్టి స్నేహితులారా, మీరు నిజమైన భక్తులైతే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీ గణేష మరియు జై మా లక్ష్మి అని రాసి తద్వారా దివ్యశక్తి మీ జీవితంలో ప్రవహించగలుగుతుంది. విశ్వాసంతో ఈ నామాన్ని పఠించే భక్తుడి జీవితం నుండి అడ్డంకులు తొలగిపోతాయని, లక్ష్మి అతని ఇంటి వద్ద శాస నివసిస్తుందని గణేశుడు చెప్తున్నాడు. మీ రాశి ప్రకారం ఈ సమయం మీకు ఒక వరం లాంటిది. కేవలం విశ్వాసాన్ని కొనసాగించడం, భక్తితో కనెక్ట్ అవ్వడం మరియు కృతజ్ఞతలు తెలియజేయండి. రాబోయే కాలంలో మీరు స్వయంగా అంటారు, నిజంగా దేవుడు ఇస్తే పైకప్పు పగలగొట్టి ఇస్తాడు. ఈ రోజు మీ జీవితంలో అకస్మాత్తుగా ఏదో జరుగుతుంది. అది మీ అదృష్టాన్ని బంగారం కంటే ఎక్కువగా ప్రకాశింపజేస్తుంది. మీరు ఈ సందేశాన్ని విశ్వాసంతో వింటున్నట్లయితే గణేశుడు మీ మనసు తలుపుపై తన కృపాహస్తాన్ని ఉంచాడని అర్థం చేసుకోండి. మరి స్నేహితులారా, దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు ముందుగా పరీక్ష పెడతాడని అంటారు. తన కర్మల పట్ల నిజాయితీగా ఉండే వ్యక్తికి ఆలస్యమైన విజయం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఏళ్ల తరబడి శ్రమ, మీ భక్తి మరియు మీ శ్రమ ఫలించే గడియ ఇది. అకస్మాత్తుగా మీ జీవితంలో ధన ప్రవాహం పెరుగుతుంది. ఆగిపోయిన పాత డబ్బు తిరిగి రావచ్చు. ఏదైనా పథకంలో ఊహించని విధంగా పేరు రావచ్చు. మీరు కలలో కూడా ఊహించని వ్యక్తి మీకు సహాయం చేస్తారు. మరియు లక్ష్మీదేవి ఆశీస్సులతో పేదవాడు కూడా అకస్మాత్తుగా నిధి లభించడం సాధ్యమవుతుంది. ఈ నిధి ఎల్లప్పుడూ బంగారం, వెండి రూపంలో ఉండదు. కొన్నిసార్లు మీ అవకాశ రూపంలో, కొన్నిసార్లు గుర్తింపు రూపంలో, మరికొన్నిసార్లు జీవితాన్ని మార్చే ప్రతిపాదన రూపంలో వస్తుంది. కొన్నిసార్లు దేవుడు మన గంపలో ధనాన్ని కాకుండా భవిష్యత్తులో మనం ధనవంతులయ్యే అవకాశాలను ఉంచుతారు.
కాబట్టి ఈ రోజు మీరు ఊహించని కాల్ వచ్చినా, ఒక సమాచారం లభించినా లేదా కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించినా దానిని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఇది సాక్షాత్తు దేవుడు పంపిన సంకేతం. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో ఒకప్పుడు ఉండి ఆ తర్వాత దూరమైన ఆ ప్రేమ గురించి కూడా తెలుసుకుందాం. చాలా మంది మనస్ఫూర్తిగా ప్రేమించారు, కానీ కాలంతో పాటు ఆ బంధం తెగిపోయింది. కానీ ఈ రోజు గ్రహాల యొక్క అటువంటి యోగం కూడా ఏర్పడింది. హనుమంతుడి కృప వల్ల తెగిపోయిన బంధాలు మళ్లీ కలుస్తాయి. మిమ్మల్ని విడిచిపెట్టిన వ్యక్తి ఈ రోజు మీ గురించి ఆలోచించవచ్చు. అకస్మాత్తుగా సందేశం, కాల్ లేదా కలుసుకునే అవకాశం బలంగా ఉంటుంది. నిజమైన ప్రేమ ఎప్పుడు అంతం కాదు. సరైన సమయం వచ్చినప్పుడు అది మళ్లీ తిరిగి వస్తుంది. పాత బంధాలు మళ్లీ సజీవమయ్యే సమయం ఇదే. మరి స్నేహితులారా, మీరు నెరవేరని కోరికలతో బాధపడుతుంటే అది ఏళ్ల తరబడి పూర్తి కాని కల కావచ్చు, లేదా ఎల్లప్పుడూ చేజారిపోయే లక్ష్యం కావచ్చు. అది మీ ముందు ఎప్పుడు సాకార రూపంలో తీసుకోబడుతుంది. ఇది ఎలా సాధ్యమైంది అని మీరు ఆలోచించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, లక్ష్మి మరియు గణేశుడు కలిసి కృప కురిపిస్తే కర్మ యొక్క ప్రతిబంధం విచ్ఛిన్నమవుతుంది. నా కృషి ఇప్పుడు ఫలించింది అని మీరు చెప్పగలిగే సమయం ఇది. మరి స్నేహితులారా, ఈ బ్రహ్మాండానికి ఒక అద్భుతమైన నియమం కూడా ఉంది. శక్తి మీ పక్షాన ఉన్నప్పుడు సంఘటనలు వాటంతట అవే జరుగుతాయి. ఆ శక్తి ఈ రోజు మీ చుట్టూ తిరుగుతుంది. గాలిలో కూడా మీకు ఒక విచిత్రమైన కంపనం అనుభవం అవ్వచ్చు. మనసులో ఒక ఉత్సాహం, ఒక శాంతి అనుభూతి మరియు ఇవన్నీ కూడా గణేశుడు మరియు లక్ష్మీ శక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న సంకేతాలు. ఈ రోజు మీ ఇంట్లో దీపం వాటంతటా అవే వెలిగినా లేదా దేవుడి చిత్రం ముందు అకస్మాత్తుగా ఏదైనా పువ్వు కింద పడ్డా మీ అదృష్టం మారబోతుందని అర్థం చేసుకోండి. మీ ఆత్మ దైవిక స్పర్శను అనుభూతి చెందే సమయం ఇదే. ఆత్మను దేవుడి ఆశీస్సులు లభించినప్పుడు ప్రపంచంలోని ఏ శక్తి ఆ వ్యక్తిని ఆపలేదు. మరి స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఏదైనా ఊహించని నిర్ణయం జరగడం కూడా సాధ్యమే. అనగా ఏదైనా పాత కేసు నుండి అనుకూలంగా రావచ్చు, లేదా ఏదైనా భూ వివాదం పరిష్కారం కావచ్చు. కొంతమందికి ఈ రోజు కొత్త అధ్యాయాన్ని తెలుస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో పెద్ద ఒప్పందం లేదా భవిష్యత్తులో విజయానికి సోపానం కాగల ఒక ముఖ్యమైన వ్యక్తితో పరిచయం. మీ జీవితంలో ఈ సమయం బంగారు గని వంటిది. మీపై మీరు నమ్మకం ఉంచండి మరియు దేవుడి ప్రణాళికలను విశ్వసించండి. ఈ రోజు మీరు కొత్త దిశలో అడుగు వేస్తే విజయం ఖాయం. మరి మీరు ఇప్పటికే ఏదైనా పనిలో పోరాడుతుంటే ధైర్యం అయితే కోల్పోకండి. ఎందుకంటే అడ్డంకుల పర్వతం అడ్డుగా ఉన్నప్పుడు నేను స్వయంగా దారి చేస్తానని గణేశుడు చెప్తున్నాడు. ఈ రోజు మీకు ఒక శక్తిని ఇవ్వబోతుంది. ఆ శక్తి మీలోని ప్రతికూలతను కాల్చి బూడిద చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసం మళ్లీ మేల్కొంటుంది మరియు మనసులోని భయం తొలగిపోతుంది. హనుమంతుడి కృప కురిపించినప్పుడు అసాధ్యం కూడా సుసాధ్యమవుతుంది.
కాబట్టి స్నేహితులారా, ఈ శుభ సమయం మీ జీవితంలోని ప్రతి రంగంలో కొత్త శిఖరాలను తీసుకురాబోతుంది. అది ధనం, ప్రేమ, ఆరోగ్యం లేదా గౌరవం అన్నీ ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. ఈ అద్భుతమైన యోగంలో గణేశుడు స్వయంగా మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తారు. నెలల తరబడి నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు వాటంతటా అవే పూర్తి కావడం మొదలవుతాయి. ఏళ్ల తరబడి ఒకే అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు అకస్మాత్తుగా అదృష్టం లభించబోతుంది. స్నేహితులారా, ఇది సాధారణ యోగం కాదు, బ్రహ్మాండం మీకు అనుకూలకంగా నిలబడే ఘడియ ఇది. గణేశుడి కృప వల్ల ఈ రోజు విఘ్న వినాశక యోగం ఏర్పడుతుంది. దీని ద్వారా జీవితంలోని ప్రతి అడ్డంకి ఇప్పుడు తొలగిపోవడం మొదలవుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు, ధనం నిలిచిపోయిన వారు, పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారు అకస్మాత్తుగా ధన ప్రాప్తి కలిగినప్పుడు ఆశ్చర్యపోతారు. మరియు స్నేహితులారా, లక్ష్మీదేవి స్వయంగా మీ జాతకంలో ప్రవేశించిన సంకేతాలు కూడా కనిపించబోతున్నాయి. మా లక్ష్మీ ఆశీస్సులతో మీ ఇల్లు ఇప్పుడు ప్రకాశించబోతుంది. గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఇళ్లలో ఇప్పుడు దీపావళి వంటి వెలుగు తిరిగి వచ్చింది. ఈ రోజు ఎవరైనా కొత్త ప్రతిపాదన లేదా ఒప్పందం పొందినట్లయితే అది లక్ష్మీమాత ప్రేరణతోనే జరుగుతుందని అర్థం చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరికి తోడుగా ఉంటే ఆ నిర్ణయాలు చిన్నవిగా కాకుండా చరిత్రకమవుతాయి. మీరు చేయాల్సిందల్లా ఏ నిర్ణయం తీసుకున్నా అందులో వినయం మరియు కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఎందుకంటే అహంకారం లక్ష్మిని దూరం చేస్తుంది. ఇక తమ సంబంధాల్లో దూరం అనుభవిస్తున్న ప్రేమికుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు వారికి అద్భుతంగా ఉండబోతుంది. గ్రహాల స్థితి ఈ సమయంలో పాత సంబంధాలు మళ్లీ కలిసేలాగా ఉంటాయి. చాలా మందికి తమ పాత భాగస్వామి నుండి అకస్మాత్తుగా ఒక సందేశం, ఫోన్ కాల్ వస్తుంది. మరియు స్నేహితులారా, ప్రేమ జీవితంలో జోక్యం చేసుకుంటే విరిగిన హృదయాలు కూడా కలుస్తాయి. మీరు నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే ఈ రోజు హనుమంతుడిని మనసులో ఒకసారి ప్రార్థించండి. ఓ పవనపుత్ర, నా ప్రేమ నిజమైనది, దయచేసి దానిని మళ్లీ కలిపేలా అనుగ్రహించు. మరియు ఉద్యోగం లేదా వ్యాపారం కొత్త అవకాశాల కోసం చూస్తున్న వారికి కూడా ఈ రోజు ఒక శుభ వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి వారికి మార్గదర్శి అవుతారు. గణేశుడి ఆశీస్సులతో ఈ వ్యక్తి మీ జీవిత దిశను మారుస్తాడు. ప్రజల ద్వారా బ్రహ్మాండం మీకు అవకాశాలను పంపుతున్న సమయం ఇది. కాబట్టి ఈ రోజు మీరు కలిసే ప్రతి ఒక్కరితో వినయంగా మాట్లాడండి. ఎందుకంటే దేవుడి దూతగా మీ జీవితంలోకి ఎవరు వచ్చారో మీకు తెలియదు. స్నేహితులారా, విద్యా పోటీ పరీక్షలు కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా శుభప్రదం. మీరు నిజమైన మనసుతో కష్టపడి ఉంటే ఈ రోజు దాని ఫలితం లభించడం ఖాయం. గణేశుడి కృపతో జ్ఞానం యొక్క ద్వారం తెరుచుకుంటుంది. ఏదైనా కొత్త విషయం లేదా దిశలో వెళ్ళడానికి ప్రేరణ లభిస్తే దానిని స్వీకరించండి. ఇదే మీ అదృష్టాన్ని మార్చే ఘడియ. మరియు స్నేహితులారా, లక్ష్మీమాత ఆశీస్సులతో ఈ రోజు సంపత్తి యోగం మరియు లాభయోగం రెండు ఏర్పడుతున్నాయి. అంటే రాబోయే కాలంలో మీకు భూమి, వాహనం లేదా ధన సంబంధిత ఏదైనా పెద్ద విజయం లభించబోతుంది. ఏళ్ల తరబడి నిలిచిపోయిన ఏదైనా పత్రం లేదా ఆస్తి ఇప్పుడు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఇల్లు లేదా కారు కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా శుభప్రదం. ఇప్పుడు మీరు ఇన్ని మార్పులు ఒకేసారి ఎలా సాధ్యమవుతాయని ఆలోచిస్తూ ఉండవచ్చు. స్నేహితులారా, ఇదే ఆ అద్భుతం. గణేశుడు, లక్ష్మి మరియు హనుమంతుడి సంయుక్త ఆశీస్సులు లభించినప్పుడు ఈ ఆశీర్వాద శక్తి ఎంత బలంగా ఉంటుందంటే అది మీ కర్మ ఫలితాన్ని తక్షణమే మారుస్తుంది. ఈ శక్తినే కర్మ రూపాంతర యోగం అంటారు. మీ గత పుణ్యకర్మల ఫలితం ఒకేసారి వ్యక్తమవుతుంది. చాలా కాలంగా నిరాశలో ఉన్న వారికి ఇప్పుడు కొత్త ఆశ లభించబోతుంది. ఇప్పుడు నేను నీ కోసం కొత్త మార్గం సృష్టిస్తున్నాను అని గణేశుడు చెప్తున్నారు. తన జీవితంలో కేవలం పోరాటం మాత్రమే చూసిన వ్యక్తి ఇప్పుడు సుఖం మరియు విజయం యొక్క ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. మరియు స్నేహితులారా, గుర్తుంచుకోండి, మార్పు యొక్క అత్యంత చీకటి గడియ ఉదయ కిరణం రాబోయే ముందు ఉంటుంది. మరియు దేవుడు మీ జీవితంలో ఉదయాన్ని తెస్తున్న గడియ ఇదే. అందుకే ఈ రోజు మీరు నిజమైన మనసుతో గణేశుడిని మరియు లక్ష్మీమాత నామాన్ని స్మరిస్తూ ఒక దీపం వెలిగిస్తే దివ్యత్వం మీ ఆత్మలోకి దిగుతుంది. దేవుడి కృప కురిపించినప్పుడు సంకేతాల రూపంలో చేస్తారు. ఈ రోజు అలాంటి సంకేతాలు నిండి ఉంటాయి. ఉదయం లేవగానే గణేశుడి నామాన్ని స్మరించే వారికి రోజంతా సానుకూల శక్తి ప్రవాహం ఉంటుంది. మీరు ఈ రోజును ఓం గం గణపతయే నమః అనే మంత్రంతో మొదలుపెట్టి ఒక దీపం వెలిగించి మా లక్ష్మీ నామంతో కొద్దిగా పూజ చేస్తే మీ అదృష్టం యొక్క దిశ మారిపోతుంది. ఈ రోజు బ్రహ్మాండం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఆ దివ్య తరంగంలో మిమ్మల్ని మీరు కనెక్ట్ చేసుకోండి. మరి స్నేహితులారా, లక్ష్మీమాత కృపతో ఈ రోజు మీ ఇంట్లో శాశ్వత సుఖ సంపదలు ప్రవహిస్తాయి. మీ ఇంట్లో గత కొంతకాలంగా మానసిక ఒత్తిడి లేదా ఆర్థిక లోటు ఉంటే అది ఇప్పుడు ముగియబోతుంది. ఇది స్థాయి లక్ష్మీ యోగం యొక్క సమయం. అంటే ఇప్పుడు వచ్చే ధనం ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది మరియు పెరుగుతుంది. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, ఖర్చుల్లో సంయమనం పాటించండి మరియు దానం తప్పకుండా చేయండి. ఎందుకంటే దానం మాత్రమే లక్ష్మిని స్థిరంగా చేస్తుంది. ఇప్పుడు ప్రతి నిజమైన భక్తుడు తెలుసుకోవాల్సిన ఒక రహస్యమేనండి. ఈ రోజు గ్రహాల కలయిక సిద్ధయోగం ఏర్పరుస్తుంది. అంటే ఈ రోజు మీకు ఏ శుభకార్యాన్ని ప్రారంభించినా ఆ కార్యం ఖచ్చితంగా సిద్ధమవుతుంది. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించినా లేదా పరీక్షకు సిద్ధమవ్వడం మొదలుపెట్టినా లేదా ఏదైనా సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించినా ఈ రోజు దాని ఫలితం చాలా శుభప్రదమవుతుంది. తమ జీవితంలో ప్రేమ కోసం వెతుకుతున్న వారికి కూడా ఈ రోజు అద్భుతంగా నిరూపితమవుతుంది. గ్రహాల కలయిక ప్రేమ పునర్జీవన యోగం ఏర్పరుస్తుంది. మరియు స్నేహితులారా, ఇక ఆరోగ్యం గురించి మాట్లాడితే చాలా కాలంగా అలసట లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ రోజు నుండి ఉపశమనం మొదలు కానుంది. మనసు యొక్క శుద్ధియే శరీరాన్ని శాంతి అని గణేశుడు చెప్పారు. మీరు మీ మనసు నుండి ప్రతికూల ఆలోచనలు తొలగిస్తే శరీరం వాటంతటా అదే ఆరోగ్యంగా మారుతుంది. ఈ రోజు ప్రాణశక్తిని పెంచేది మీరు సూర్యుడికి నీరు సమర్పించి ఓం హ్రీం శ్రీం లక్ష్మీయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే శరీరంలో ఒక అద్భుతమైన శక్తి అయితే ప్రవహిస్తుంది. కొత్త ప్రణాళికలపై పనిచేస్తున్న వారికి ఈ రోజు చరిత్ర సృష్టించగలదు. ఈ రోజు ప్రారంభించబడే ప్రతి పనిలో ఊహించని విజయం పొందే అవకాశం అయితే ఉంటుంది. గణేశుడి కృప వల్ల విజయయోగం ఏర్పడింది. అంటే పోటీలో, కోర్టు కేసుల్లో లేదా ఏదైనా వివాదంలో ఇప్పుడు విజయం మీదే అవుతుంది. ఇప్పుడు మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. మరి స్నేహితులారా, అత్యంత పెద్ద అద్భుతం ఈ రోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సరైన ఎదురు చూసే నిధి యోగం తీసుకువచ్చింది. ఈ యోగంలో వ్యక్తికి అకస్మాత్తుగా ధనం లేదా వస్తువులు లభిస్తాయి. అది వారి జీవితాన్ని మారుస్తుంది. ఇది పోగొట్టుకున్న ఆభరణం కావచ్చు, పాత కేసు డబ్బు కావచ్చు, ఒక వ్యక్తి ఇచ్చిన ఊహించని బహుమతి కావచ్చు. ఇదంతా భగవాన్ గణేశుడు మరియు లక్ష్మీమాత ఆశీస్సుల ఫలితం. ఈ రోజు ఈ సందేశాన్ని శ్రద్ధ మరియు పూర్తి విశ్వాసంతో వింటున్న వ్యక్తి జీవితం నుండి దరిద్రం, భయం మరియు అడ్డంకులు శాశ్వతంగా తొలగిపోతాయి. ఈ సమయం సాధారణ యోగం కాదు. దీనిని జ్యోతిష్యంలో త్రిదేవ త్రిశక్తి సంయోగం అని అంటారు. గణేశుడి బుద్ధి, లక్ష్మి యొక్క సమృద్ధి మరియు హనుమంతుడి శక్తి ఒకేసారి చురుకుగా ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ సంయోగం ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మరియు దీని గురించిన వారి జీవితం బంగారంలా మెరుస్తుంది. కాబట్టి దీనిని వినడం మాత్రమే కాదు, మీ అంతరంగంలో అనుభూతి చెందండి. మరియు స్నేహితులారా, చెడు కలలు, భయం లేదా శత్రువులతో భయపడుతున్న వారికి కూడా ఇప్పుడు పూర్తి రక్షణ లభిస్తుంది. మీరు గత కొంతకాలంగా చిరాకు పడుతున్నట్లయితే సరైన కర్మ మరియు ఆలోచనలు ఈ రోజు మీకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉపశమనాన్ని తెస్తాయి. మీరు గుర్తుంచుకోండి, రియల్ ఎస్టేట్ మరియు ఆర్థిక లావాదేవీలు ఈ రోజు మంచిది మరియు సామాజిక కార్యకలాపాలు మీరు ఊహించిన దానికంటే మెరుగుగా ఉంటాయి. మీ జీవితంలో ప్రేమ యొక్క వసంతం రావచ్చు. ఎక్కువ మంది భాగస్వామ్యులు ఉన్న కొత్త పరిశ్రమలో చేరడం మానుకోండి మరియు అవసరమైతే మీ సన్నిహితులు అయినా వారి సలహా తీసుకోవడానికి వెనకాడకండి. మీ ఖాళీ సమయం ఈ రోజు ఏదైనా అనవసరమైన పనిలో వృధా కావచ్చు. ఈ రోజు రంగులు మీకు మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి, ఎందుకంటే వాతావరణంలో ప్రేమ యొక్క మత్తు ఎక్కుతుంది. ఈ రోజు మీ ఆరోగ్యం పూర్తిగా బాగుంటుంది. మీరు ఎవరి నుండి అయినా అప్పు తిరిగి అడుగుతుంటే మరియు వారు ఇప్పటి వరకు మీ మాటను తప్పిస్తుంటే ఈ రోజు వారు మాట్లాడకుండానే మీ డబ్బు తిరిగి ఇవ్వవచ్చు. పిల్లలు ఆటలు మరియు ఇతర బహిరంగ కార్యకలాపాలపై ఎక్కువ సమయం గడుపుతారు. ప్రేమ జ్వరం మీ తలపై ఎక్కడానికి సిద్ధంగా ఉంది, దానిని అనుభవించండి. భాగస్వామి మీ వ్యాపారంలోకి వెళ్లడం మానుకోండి, ఎందుకంటే భాగస్వామి మీ ప్రయోజనాన్ని అక్రమంగా పొందడానికి ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. ఖాళీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం మీరు నేర్చుకోవాలి, లేకపోతే మీ జీవితంలో చాలా మంది కంటే వెనుకబడిపోతారు. మరియు మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఏదో ఒకటి లభించవచ్చు, దానివల్ల మీ రోజంతా సంతోషంగా గడుస్తుంది. మరియు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.